రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం విద్రోహమా అంటూ ఎద్దేవా చేసిన మంత్రి ఆనం. నెల్లూరు జిల్లాలోని తన సొంత నియోజకవర్గమైన ఆత్మకూరులో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నేడు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపై తీవ్ర విమర్శ చేశారు. ప్రజా సమస్యలను పరిష్కరించడం ద్రోహ దినమా అంటూ జగన్ చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. ఆత్మకూరు R&B guest హౌస్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తమ ప్రభుత్వం ఏర్పాటును విద్రోహ దినంగా ప్రకటించడంపై తీవ్రంగా మండిపడ్డారు. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాష్ట్రంలో అన్ని విభాగాలలో అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే ప్రతిపక్ష నేత విద్రోహ దినం అంటూ ప్రకటించడం వారి అసమర్థ్యతకు నిదర్శనమని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో వాళ్ళు గాలికి వదిలేసిన అభివృద్ధి పనులను తమ ప్రభుత్వం చేపడుతూ ఉంటే చూసి ఓర్వలేక విద్రోహ దినం అంటూ ప్రకటించడం విడ్డూరంగా ఉందని అన్నారు.
చాలా ఆనందంగా ఈ ప్రభుత్వం పట్ల విశ్వాసంతో, మరీ ముఖ్యంగా పెన్షన్లని 1వ తారీఖు కంతా ఖచ్చితంగా మాకు అందిస్తున్నారు అనేటువంటి ఒక ఆత్మ పరిశీలనతో చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళందరూ కూడా కీర్తించడం జరిగింది. వాళ్ళు చెప్పడం జరిగింది స్వయంగా, 1వ తారీఖు వచ్చేటప్పటికి మాకు పెన్షన్ ఇస్తున్నారే అధికారులు, మీ పార్టీ వాళ్ళు వచ్చి, మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా కొత్తగా ఇచ్చే పెన్షన్లలో స్పౌజ్ పెన్షన్స్ కూడా యాడ్ చేస్తుంది. అంటే భర్తకు ఇస్తూ ఉండి ఒకవేళ భర్త చనిపోతే భార్యకు ఇప్పటి వరకు పెన్షన్ లేదు, ఆమెకు అర్హత వస్తేనే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ భర్త పెన్షన్లో ఆమెకి హక్కు కలిగించి ఆయన లేకపోయినా ఆమెకు ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, స్పౌజ్ కార్యక్రమం చేస్తున్నారు. సో వేర్లగూడిపాడు అనేటువంటిది ఒక రిమోట్ ప్లేస్, ఎక్కడో వెనకబడిన ప్రాంతం. ఏమాత్రం పెన్నకి నీరు వచ్చినా, బొగ్గేరికి నీరు వచ్చినా ఆ గ్రామస్తులు బయటికి రాలేరు. అధికారులు కూడా పడవల్లో పోయి వాళ్ళకి సరుకులు ఇచ్చి వస్తారు. వరదల్లో అయితే వాళ్ళని పడవల్లో తీసుకొచ్చి భోజనాలు పెట్టి మళ్ళీ వదులుతారు. ఇది ఆ ఊర్లో పరిస్థితి. రోజుల్లో భూ పంపిణీ కూడా ఉంది. ప్రభుత్వ భూమి ఉంటే నిరుపేదలైనటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలాలు, లేదంటే వ్యవసాయ భూములు అయితే వ్యవసాయానికి భూములు ఇవ్వడానికి ఉంది, ఏర్పాటు చేస్తుంది. కానీ నిన్న చూశాను నేను, విద్రోహ దినంగా చేస్తామని ఒక మిత్రుడే అందాం, విరోధాన్ని ఎందుకని మళ్ళీ ఆయన రాజకీయాలు ఎలక్షన్లు అయిపోయినాయి కదా, ఆయన ఒక ప్రకటన ఏదో ఇచ్చాడని నేనేదో ఒక మీడియా వాళ్ళు నాకు పంపిస్తున్నాను. ఏమిటి ఇక్కడ విద్రోహం? నాకైతే అర్థం కాదు. ఆత్మకూరు రోడ్డుని వెడల్పు చేయడం విద్రోహమా? హై లెవెల్ కెనాల్ మీరు వదిలేస్తే మేము పనిచేయడం విద్రోహమా? వీర్లగుడిపాడు ఎక్కడుందో తెలియని మీకు వీర్లగుడిపాడు మేము సమాజంలోకి, ప్రపంచంలోకి, 10 మందిలోకి తీసుకురావడం మేము చేసే విద్రోహమా? ఏమిటి ఇక్కడ విద్రోహం? ఎలా మాట్లాడుతున్నారు మీరు? మీరు చెయ్యరు, చేయలేదు. 10 సంవత్సరాలు మీ హయాంలో ఏమీ చేయకుండా కాలం గడిపేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం ఈ నియోజకవర్గంలో. అభివృద్ధి మళ్ళీ తిరిగి పట్టాలెక్కించే ప్రయత్నం ఏం చేస్తుంటే విద్రోహ దినం మేము పాటిస్తామంటే ఇక్కడ ప్రజలు ఏమన్నా చూస్తూ ఖాళీగా ఉన్నారా? మీరు చెప్పేది కన్నా నిన్ననే చూసాం కదా, కడప మహానాడు. దేవుని గడపలో ఉన్నటువంటి కడపకి ఏ విధంగా తరలి వచ్చారు. బస్సులు చాల, వ్యాన్లు చాల, మాకు మేము తయారు చేసుకున్న భోజన పొట్లాలు చాల. ఎన్ని విధాలుగా ప్రజల్లో ఒక సంతృప్తి వ్యక్తమవుతుంది ఈ పార్టీ మీద, ఈ ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద. మీరు ఇప్పుడు వచ్చి తగుదనమ్మా అని విద్రోహ దినం పాటించగాక మాకేంటి అన్నట్టుంది మీ పద్ధతి. కాబట్టి మీ ఉడత ఊపులకి భయపడేవాడు లేడు, మీరు చెప్తే వినేవాడు లేడు. 5 సంవత్సరాల కాలం మేము చెప్పిన ప్రతి పని చేసి ఈ ప్రభుత్వం నిజాయితీ నిరూపించుకుంటుంది.